శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం త్యాగరాజనగర్లో గల మార్గదర్శి విద్యానికేతన్ పాఠశాలలో జరుగుతున్న 27 సంవత్సరాల ఉచిత వేసవి బడిని శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంహెచ్ శ్రీ ఇనాయతుల్లా సందర్శించారు. ఆయనతో పాటు హిందూపురం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ శ్రీ ఎంఈ కిఫాయతుల్లా హాజరయ్యారు. ఉచిత వేసవి బడి నిర్వాహకులు కె సాయికళ, కె మాలప్ప దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వేసవి బడి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. 27 సంవత్సరాలుగా పేద విద్యార్థుల విద్యా అభివృద్ధి కోసం ఉచిత వేసవి బడులను నిర్వహించి నిస్వార్థ సేవలు అందిస్తున్న కె సాయికళ, మాలప్ప దంపతులను అభినందించారు. విద్యార్థులు క్రమశిక్షణ పాటించి విద్యలో రాణించాలని పేర్కొన్నారు. తల్లిదండ్రులను, గురువులను, సమాజాన్ని గౌరవించాలని కోరారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ శ్రీ ఎంఈ కిఫాయతుల్లా మాట్లాడుతూ చదువు విషయంలో అంతరాత్మను కూడా నమ్మకుండా పట్టుదలతో చదివి భవిష్యత్తును బంగారు బాటలు వేసుకోవాలని విద్యార్థులకు తెలియజెప్పారు. ఈ శుభ సందర్భంగా డిసిసి అధ్యక్షులు, కోఆర్డినేటర్లను పాఠశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. శ్రీ ఇనాయతుల్లా విద్యార్థులకు రాత పుస్తకాలను తీసుకొచ్చి వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కె మాలప్ప, కె సాయికళ, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు ఎంసి గంగాధర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీగా యోగా, కరాటే, మ్యూజిక్, డ్యాన్స్ అంతా నేర్పిస్తారు. సాటర్డే సాటర్డే టిఫిన్ పెడతారు.
Karate, yoga, computer,
dance, music,
dance, yoga అటువంటి అన్నీ నేర్పిస్తున్నారు. డ్రాయింగ్, డ్యాన్స్, యోగా, కరాటే ఇట్లాంటివన్నీ నేర్పిస్తున్నారు.
నా పేరు నందివర్ధిని. నేను బాగా నేర్చుకున్నాను. ఇప్పుడు క్లాస్ ఫస్ట్ కూడా వస్తున్నాను. నేను 2 ఇయర్స్ నుంచి వస్తాను. నేను ఈ వేసవి బడి గురించి చాలా నేర్చుకున్నా. యోగా, కరాటే, డ్యాన్స్, కంప్యూటర్, పద్యాలు అన్నీ నేర్చుకున్నా. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. 2 ఇయర్స్ నుంచి వస్తాను. నేను సెవెంత్ అయిపోయింది. ఇప్పుడు ఎయిత్కి వెళ్తున్నాను.
పిల్లలకు మైండ్ డిసిప్లిన్గా ఉంటున్నారు. ప్రతి ఒక్కటి మాకు తోచినవన్నీ సమకూరుస్తున్నాం పిల్లలకు.
మేడం, ఎంతమంది వస్తున్నారు మేడం?
స్ట్రెంత్ స్టార్టింగ్ 100 పైనే వస్తుంది. ఇప్పుడు 60-70 నెంబర్స్ వస్తున్నారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీ అందరికీ. అది ఖచ్చితంగా పాటించాలని కోరుకుంటున్నాను. ఈ ప్రపంచంలో ఎవరిని నమ్మద్దండి, కేవలం చదువును మాత్రమే నమ్మండి. చదువునిచ్చే గురువుల్ని మరియు మీ రెండు తప్ప ఎవరిని నమ్మకండి. మిమ్మల్ని మీరు కూడా నమ్మద్దండి. Only studies. మీ చదివించే గురువులు మరియు ఒక మా నాన్నగారు ఒక 2014లో ఒక మాట అన్నారు, రాత నేర్చుకో, నీ తల రాత మార్చుకో అన్నారు. అది చాలా పెద్ద మాట అది. ఆ విధంగానే మీరందరూ చదువును మాత్రమే నమ్మండి. ఇది ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
అదే ఇంగ్లీష్లో ఏం చెప్తారు? గుడ్ మార్నింగ్ అంటే ఎప్పటి వరకు? 12 గంటలకు వెళ్ళిపోతారు. దాని తర్వాత ఏమొస్తుంది? ఆఫ్టర్నూన్ వస్తుంది. దాని తర్వాత ఏమొస్తుంది? ఈవినింగ్ వస్తుంది. దాని తర్వాత ఏమొస్తుంది? ప్రయత్నం ఏమి? ప్రయత్నం ఏమీ లేదు. పోతూ పోతూ ఇంగ్లీష్ వాళ్ళు మాకి ఇది ఒకటి ఇడిసి పెట్టిపోయినారు. పిల్లలు పెట్టేది ఇదే నమస్కారం చెప్పుకుంటే పగలంతా ఉంటుందా లేదా? నిద్రపోయేదాకా ఉంటుందా లేదా? అదే విధంగా మీరు కూడా మంచి చదువు చదువుకొని, ఎందుకంటే ఇట్లా అందరూ వస్తారు, ఏదో చెప్తారు, వెళ్ళిపోతారు, అది కాదు. మన దగ్గర డిసిప్లిన్ అనేది ఒకటి రావాలి. డిసిప్లిన్ వచ్చిందంటే ఆటోమేటిక్గా చదువు వస్తుంది, తల్లిదండ్రులు గౌరవం ఇస్తారు, గురువులకి గౌరవం ఇస్తారు, ప్రపంచంని చూస్తారు, ప్రపంచంని గౌరవిస్తారు. డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్. మీరు డిసిప్లిన్ వచ్చిందా మీరు ఇంకేదైనా సాధిస్తారు. ఆ చదువు డాక్టరు, ఇంజనీరు, కలెక్టర్ కాదు, మీ దగ్గర డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ ఉంది అంటే మీరు ఏ స్థాయికైనా పోతారు. అవునా కాదా? మీకు అర్థమవుతా ఉందా నేను చెప్పే మాటలు? అర్థమవుతా ఉందమ్మా? డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే మీరు మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇప్పుడు మీరు నేర్చుకున్న మీరు నేర్చుకుని మీరు చూసిన తర్వాత వేరే వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు. అవునా కాదా? నేను చెప్తానే తప్ప మంచి మాట, మంచి మాట అయితే మీరు అంతా జోరుగా తప్పకుండా నిశ్శబ్దంగా కూర్చోండి. అదే విధంగా మీకు కూడా నేను చెప్తా ఉండేది ఒకటే, మీరు ఈ విధంగా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే ఇప్పుడు ఎంత నిశ్శబ్దంగా ఉన్నారు. ఉచిత బడి అంటే కాదు, మనం ఏం నేర్చుకున్నాం, మనం ఏం సాధించాం అది గుర్తుండాలా. అది గుర్తున్నప్పుడే మీరు ముందుకు సాగుతారు. అది లేకపోతే ఏమి సాగదు. ఆటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, మీ జీవితం ఇంకా దండిగా ఉంది. బట్ ఈ సమయం మీది అక్షరాలు నేర్చుకునే సమయం, డిసిప్లిన్ మెయింటైన్ చేయాల్సిన సమయం. ఈ సమయం వృధా చేయొద్దండి. అప్పుడు మీ తల్లిదండ్రులకి గౌరవం, గురువులకి గౌరవం, సమాజానికి గౌరవం వస్తుందా లేదా? మన ఊరికే ఒక పేరు వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇట్లా ఒక దగ్గర దగ్గర అంటప్ప ఒక స్కూల్ ఉందంటప్ప, ఆ స్కూల్లో ఈ పిల్లలు ఇట్లుంటారంటప్ప అని చెప్పినప్పుడే ఆ గురువు కూడా మీ తల్లిదండ్రులు కూడా ఓ.
మరి పద్య రూపంలో, కథ రూపంలో మీకు తెలియజేసినాను, ఎరుకుపరిచినాను, చదివి చెప్పినాను. కాబట్టి మీరు ప్రతిదినము దృష్టి ఇక్కడే పెట్టండి. ప్రతిదినము పాఠశాలకు వచ్చి ఇక్కడ జరిగేటటువంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ బాగా నేర్చుకొని మరి మీరు ఆచరణ రూపంలో చూపియాలా. నేర్చుకున్నటువంటి ఈ చెవులో విని ఈ చెవులో వదిలిపెట్టకుండా ఇక్కడ ఏమి నేర్చుకున్నారో అది మీరు ఆచరణలో పెట్టాలా. అప్పుడే దాని ఫలితము మనకు అందుతుంది. కాబట్టి మీరు పాఠశాలకు మీ తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నారంటే మంచి విద్య నేర్చుకుని మంచి డాక్టర్లుగా, మంచి ఇంజనీర్లుగా, మంచి కలెక్టర్లుగా కావాలని వాళ్ళు ఎంతో సదుద్దేశంతో తల్లిదండ్రులు పంపిస్తున్నారు. కాబట్టి మీరు ఇక్కడ మంచి క్రమశిక్షణ నేర్చుకుని శ్రద్ధతో, పట్టుదలతో, ధైర్యంగా అన్ని విషయాలు ఉపాధ్యాయులు, అనుభవ ఉపాధ్యాయులు ఎన్నో విద్యలు నేర్పిస్తుంటారన్నమాట. కాబట్టి అవంతా బాగా విని ఆచరణ రూపంలో పెట్టేసి అయిపోయారు.
అందరికీ నమస్కారం. మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే 27 సంవత్సరాలుగా ఈ ఉచిత వేసబడి పేద పిల్లలకు దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. 1999వ సంవత్సరంలో మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి సార్ ఆర్థిక సాయంతో ప్రారంభించి 27 సంవత్సరంలో ఇప్పటికే పూర్తి అవుతూ ఉంది. ఇందులో పేద పిల్లలు ఎంతో ఈ వేసబడిని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇక్కడ ముందు మేమేమనుకున్నామంటే ప్రతి పిల్లాడు కాన్వెంట్లకు పోయి, ప్రైవేట్ పాఠశాలకు పోయి ఎంతో విద్య నేర్చుకుంటున్నారు. పేద పిల్లలు ప్రభుత్వ బడులకు పోవడం వల్ల అక్కడ కూడా బాగా చెప్పిస్తున్నారు. అయితే మేము కాన్వెంట్లకు పోలేదని నా వాళ్ళకి ఒక ఫీలింగ్ అనేది ఉండేది. ఆ ఫీలింగ్ పోగొట్టాలని అటువంటి పిల్లలందరూ కూడా మా ప్రైవేట్ పాఠశాలకు రప్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు స్టార్ట్ చేస్తే అది రాను రాను ఎంతో విజయవంతం అవుతూ ఈరోజు పేద పిల్లల కోసం ఎంతో ఉపయుక్తంగా ఉంది. దీనికి ముఖ్య కారణం ఏమంటే పట్టణ ప్రజలు, దాతలు ఎంతో ప్రోత్సహిస్తూ ఈ వేసబడులను నడవడానికి ఎంతో ముందుకు వచ్చి నడిపించడానికి ఈ పట్టణ ప్రజల యొక్క సహకారం ఎనలేనిది. ఇంకా ఇలాంటి వేసబడులు ముందు ముందుకు కొనసాగాలనే ఆశయం ఉంది. ఇప్పుడు ఈ పిల్లలకు కంప్యూటర్, కరాటే, యోగా, డ్యాన్సు, డ్రాయింగు, రైటింగు ఇవన్నీ నేర్పిస్తూ పిల్లలకు సర్టిఫికేట్లు ఇస్తూ మెమెంటోలు కూడా ప్రతి ఒక్క పిల్లలకి ఇవ్వాలనే సదాశయంతో ముందు ఉన్నాము. ఇంకా 2 రోజులకి ఈ 27వ ఉచిత వేసవి బడి ముగిస్తూ ఉన్నాము. అందరికీ ఇటువంటి సేవలు అందించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా సంస్థ తరఫున, మార్గదర్శి విద్యానికేతన్ సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you sir.